జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం. ఈరోజు రైతు ప్రభుత్వం అని చెప్పేసి చెప్తున్నటువంటి ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతులను నట్టేట మోసం చేస్తా ఉంది. ఎక్కడ కూడా మోసపోయినా లేకపోతే నష్టపోయినా ఈ రైతులను ఆదుకోవడానికి ఒక్క చర్య కూడా లేదు. గత నెల రోజులుగా మీరు చూడొచ్చు, అకాల వర్షాలు కావచ్చు, గిట్టుబాటు ధర లేక కావచ్చు, లేకపోతే యూరియా సమస్య కావచ్చు, ఇలా ప్రతి ఒక్క సమస్య మీద కాంగ్రెస్ పార్టీ తరఫున మనం గళం వినిపిస్తూనే ఉన్నాం. ఎక్కడ చూసినా రైతులు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. మరి ఈ ప్రభుత్వం కనీసం చలించకుండా ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎంతసేపు ఉన్నా కానీ అక్కడ ఆ IT అంటూ అదంటూ అభివృద్ధి అంటూ అది ఇది మాట్లాడుతున్నాడు, కానీ రైతుల్ని ఎలా ఆదుకుంటున్నామని చెప్పేసి కనీసం ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వని దుస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. మొన్ననే చెప్పినారు, 20,000 టన్నుల యూరియా ఈ రోజు మన రాష్ట్రానికి ఇస్తామని చెప్పేసి పేపర్ స్టేట్మెంట్ కే పరిమితమై కనీసం ఈ రోజు mrp ధరకు ఇవ్వకోకుండా దళారుల చేత మోసం చేస్తూ రైతులని నిట్టేట ప్రతి చోట మోసం చేస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి నిరసనగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మనం ఈ రోజు మేము ఈ యొక్క దీక్షని నిరసనని తెలపడం జరుగుతోంది. రైతులకు వెంటనే mrp ధరకే యూరియాని అందించాలని, అలాగే గిట్టుబాటు ధర మొన్న కూడా మన అధ్యక్షులు వచ్చి వెళ్ళారు ఇక్కడ. ఆ రోజున వాళ్ళు 2,500 రూపాయలు టన్నుకి ఉల్లికి కనీస రైతు రేటు ఇవ్వమని చెప్పేసి ఆ రోజు మేము అడిగితే ఇంతవరకే కనీసం ప్రభుత్వం దాని మీద ఎటువంటి చర్య కూడా తీసుకోకపోతే మనం ఆలోచన చేయొచ్చు, ఈ ప్రభుత్వం ఎంతవరకు నిబద్ధత ఉంది, ఎంతవరకు పారదర్శకంగా ఉందని చెప్పేసి. కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేసి మా యొక్క నిరసనని ప్రజలు రైతుల తరపున ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించి రైతులను ఆదుకోవాలని చెప్పేసి మరీ మరీ వినియోగించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై కాంగ్రెస్!